ప్రైజ్ లాట్ ఆల్ ఈరోజు మనం మత్తయ్యసు వార్తను ధ్యానించుకున్నాం మత్యసు వార్త ఒకటవ అధ్యాయం అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యోధాను అతని అన్నదమ్ములను కనెను యూధ తామారునందు పెరసును జరహును కనెను పెరసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మినాదాబును కనెను అమ్మినాదాబు నయస్సును కనెను నయస్సును సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయజును కనెను బోయజు రూతునందు ఉబేదును కనెను ఉబేదు ఎష్యిని కనెను ఎష్యి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమె అందు దావీదు సులోమోను కనెను సులోమోను రెహాబామును కనెను రెహాబాము అబియాను కనెను అభియా ఆశాను కనెను ఆసా యహూషాపాతును కనెను యహూషాపాతు యహోరామును కను యహోరాము ఉజ్జియాను కనును ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిస్కియాను కనెను ఇస్కియా మనషేను కనను మనషే ఆమోను కనను ఆమోను యోషియాను కనను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా యుకన్యాను అతని సహోదరులను కనను బబులోనుకు కొనుపోబడిన తరువాత యుకన్య షయల్తీయేలును కనను షయాతీయేలు జరుబ్బావేలును కనను జరుబ్బావేలు అభిహూదును కనను అభిహూదు ఎల్యాకీమును కనను ఎల్యాకీము అజోరును కనను అజోరు సాధోకును కనను సాధోకు ఆకీమును కనను ఆకీము ఎలీహూదును కనను ఎలిహూదు ఎలియాజరును కనను ఎలియాజరు మత్తానును కనను మొత్తాను యాకోబును కనను యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలు కొన్ని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసు క్రీస్తు జన విధమిట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించను అతడు ఈ సంగతులను కూర్చి ఆలోచించుకొని చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడమైన యువసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుడుకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారునికరను ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగిను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకుని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టాను గాడ్ యూ అవును